Season it's a miracle sir. ఈ సీజన్ ఎక్స్పీరియన్స్ మీకు ఎలా ఉంది, మీకు ఏమనిపిస్తుంది సార్?
సో బేసికల్లీ నేను చాలాసార్లు చెప్పున్నాను కొన్ని ఇంటర్వ్యూస్లో ఏంటంటే, కిందటి సంవత్సరం మనం ఏదైతే హుడ్డా గారిని తీసుకున్నామో, హుడ్డా సార్ తీసుకున్న తర్వాత వెంటనే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది నాకు వచ్చింది ఫస్ట్ థింగ్. ఎందుకంటే ఆయన స్ట్రాటజీస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. అలానే ఆయన యంగ్ టీమ్ని మీరు చూస్తే కిందటిసారి కూడా ఎక్సెప్ట్ పవన్ షెరావత్, విజయ్ మాలిక్ని విడిచిపెడితే అందులోని కూడా పవన్ ఇంజూరీ అయ్యాక విజయ్ లీడ్ చేశాడు. ఈసారి కూడా చూస్తే మనకి స్టార్స్ అన్నది ఎవరు లేరు. సో అలాంటప్పుడు కూడా భరత్ హుడ్డాని, విజయ్ మాలిక్ని పెట్టుకొని, తర్వాత యంగ్స్టర్ ప్రఫుల్ ఉన్నాడు, చేతన్ సాహు, వీళ్ళతో నడిపిస్తున్నారు అనేసి అంటే గ్రేట్ థింగ్. అలానే డిఫెన్స్లో మీరు చూస్తే మనకి శుభం షిండే ఎక్స్పీరియన్స్లో ఉన్న ఒకే ఒక్క డిఫెండర్ అంటే శుభం షిండే. బాకీ చూస్తే మీరు అవి దువాన్ ఉన్నాడు, అజిత్ పవార్ ఉన్నాడు, అంకిత్ జాగ్లాన్, వీళ్ళంతా ఎన్వైపీసే మనకి. సో అలాంటి వాళ్ళని నలుగురిని పెట్టుకొని మనం క్యారీ చేస్తున్నాం అనేసి అంటే డెఫినెట్గా క్రెడిట్ ఆయనకే వెళ్తుంది. అందులోని కూడా ఏంటంటే నేను చూసింది ఏంటంటే ఆయన ఈ సీజన్లో ఒక మోటోతో వచ్చారు. అది నేను ఏంటంటే క్యాంప్ ఏదైతే మనం చండీగఢ్లో చేసాం మేము క్యాంప్, ఆ క్యాంప్లో 45 డేస్లో నేను ఆయన చూసింది ఒక్కటే. నేను 45 డేస్ క్యాంప్లోనే ఉన్నాను నేను కూడా. ఎందుకంటే ఆయన వాళ్ళకి ప్లేయర్స్కి నేర్పే మెలకువలు కానీ, లేదంటే ఆయన ఇచ్చే మోటివేషన్ లెక్చర్ కానీ డెఫినెట్గా ఈవెన్ మనకి నార్మల్గా మీ సైడ్ ఉండే మాకే అరే మేము మన టీం ఇలా వెళ్తుంది అలా అంటే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అందరికీ కూడా చాలా బూస్టప్ చేస్తారు ఆయన.